అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 సెప్టెంబర్ 26 తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. సర్వశక్తి స్వరూపిణి లలితాశ్రీ త్రిపురసుందరి సౌభాగ్య వృద్ధి మేదేవి శుభ మాంగళ్యకారిణి జన హృదయ మనోహరి గౌరీ శుభే శాంకరి కళ్యాణేశ్వరి భగవతి శ్రీ రాజరాజేశ్వరి. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజమాసం, శుక్లపక్షం, తేదీ 2025 సెప్టెంబర్ 26 శుక్రవారం, శుద్ధ చవితి, ఉదయం 6:20 వరకు కలదు. తదుపరి పంచమీ తిథి వస్తుంది. విశాఖ నక్షత్రం రాత్రి 9:12 వరకు కలదు. సూర్యోదయం 5:55, సూర్యాస్తమయం 6. విష్కంభయోగం, భద్రకరణం. రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 వరకు ఉంటుంది. యమగండకాలం పగలు 3 నుండి 4:30 వరకు కలదు. దుర్ముహూర్తం ఉదయం 8:30 నుండి 9:30 వరకు ఉంటుంది. వర్జ్యం రాత్రి 12:30 నుండి 2:33 వరకు కలదు. అమృత ఘడియలు ఉదయం 1:30 నుండి 12:30 వరకు ఉంటుంది. శుభ సమయాలు మామూలుగా ఉంటాయి. విశేషంగా ఈరోజు ఉపాంగ లలితా గౌరీ వ్రతం మరియు లలితా పంచమి కావున భక్తి శ్రద్ధలతో లలితాదేవి పూజించి లలితా సహస్రనామాలతో కుంకుమార్చన చేసుకొని బెల్లం పాయసం అమ్మవారికి సమర్పించిన విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఎంతటి కోరికలైనా నెరవేరాలంటే ఈరోజు ఈ 5 వస్తువులు అమ్మవారి దగ్గర పెట్టి పూజించండి. ఆ వస్తువులు ఏమిటో చూద్దాం. 5 గోమతి చక్రాలు, 5 ఎడముడి కాయలు, 5 గరుడముక్కు కాయలు, కస్తూరి, కుంకుమ పువ్వు, గోరోజనం, 5 ఎర్ర గురిగింజలు, 5 తెల్ల గురిగింజలు, 5 లక్ష్మీ గవ్వలు. ఇవన్నీ కలిపి ఒక చిన్న గిన్నెలో పెట్టి కొద్దిగా పసుపు కుంకుమ వేసి వాటికి పూజ చేసి అలాగే ఈ రోజు మొత్తం కూడా ఉంచి దేవుడి గదిలో ఉంచి తర్వాత మరునాడు తీసుకొని మీ యొక్క బీరువాలో దాన్ని పెట్టండి. అపూర్వమైన ఫలితాలు మీకు కలుగుతాయి. నమ్మకంతో చేసుకోండి, మంచి ఫలితాలను పొందండి. విశేషంగా ఈరోజు దేవీ నవరాత్రులలో శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారం ఈరోజు కావున అందరూ కూడా ఈరోజు భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజించి పాయసం నైవేద్యం సమర్పించి మనశ్శాంతిగా అమ్మవారిని పూజించడం వలన అధికమైన ధనలాభం కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. మరి ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం. మరి 12 రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో కుజుడు యొక్క అనుగ్రహం వలన మీరు ఎటువంటి యొక్క వృత్తిలో ఉన్నా ఏ పని చేస్తున్నా కానీ ఆ యొక్క పనిలో విజయవంతం కాగలరు. కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. విద్యార్థులు ఈరోజు చదువులో చక్కగా రాణిస్తారు. మీరు చేసేటువంటి ఒక ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు వస్తాయి.
రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి, వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, హోల్సేల్ వ్యాపారాలు, నిత్యావసర వస్తువులు మార్కెటింగ్ చేసేవారికి, ఇతరత్ర టెక్నికల్ రంగాలలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. అధికమైన ధనలాభం ఈరోజు కలిగి ఉంటుంది. సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా, ఏ వృత్తిలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు సాగించగలరు. అందరూ కూడా ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేసుకోవడం వలన అనుకూలమైన ఫలితాలు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో శుక్రుడు మరియు గురువు యొక్క గ్రహచార స్థితి శుభ దృష్టి వలన మీరు అనుకున్నటువంటి యొక్క పనులు సకాలంలో కాగలవు. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలిగి అధికమైన ధన రాబడి ఈరోజు కలిగి ఉంటారు. శుభగ్రహచార స్థితి వలన వివాహ యోగం, ధనయోగం, వాహన యోగం కలిగి ఆనందమైన జీవనం గడుపుతారు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధిక ధన రాబడి కలిగి ఉంటుంది. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు మంచి లాభసాటిగా ఉంటుంది ఈరోజు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా beautician, fashion design, embroidery, tailoring, stationery ఇత్యాది యొక్క రంగాలలో ఉన్నవారికి మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ డైరెక్టర్ మరియు ఫోటోగ్రఫీ, ఎడిటింగ్, కంప్యూటర్ మరియు వెల్డింగ్, బైండింగ్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు మీకు రాగలవు. అన్ని రంగాల వారికి అధికమైన ఆదాయం అనేది కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. విదేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన ఈ రాశి వారందరూ ఆనందమైన సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. కావున ప్రతి ఒక్కరూ ఈరోజు ఓం దుర్గాయై నమః అనేటువంటి ఒక మంత్రాన్ని జపం చేస్తూ ఉండండి. మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి బుధుని యొక్క, రాహు యొక్క శుభగ్రహచార స్థితి వలన మీ యొక్క వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. ఫైనాన్స్ పరంగా మీకు అనుకూలమైన ఫలితాలు రాగలవు. కుటుంబంలో అందరూ కూడా సన్నిహితంగా ఉంటారు, సంతోషంగా ఉండగలరు. విద్యార్థులు చదువులో చక్కగా రాణిస్తారు. ఉద్యోగస్తులకు అధికారుల వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి మంచి స్థానం అనేది మీకు లభించగలదు. మీరు చేసే ప్రయత్నం నెరవేరుతుంది. పాడి పరిశ్రమదారులకు, చేనేత వస్త్ర వ్యాపారాలు చేసేవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. ఈరోజు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మరియు హోల్సేల్ వ్యాపారాలు, టైలరింగ్, కిరాణం, స్టేషనరీ మరియు ఫ్యాషన్ డిజైనింగ్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి విద్యా వైద్య రంగంలో ఉన్నవారికి శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉంటారు. అన్ని రంగాల వారికి లాభసాటిగా ఉంటుంది ఈరోజు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభస్థితి వలన అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. ప్రతి వారు కూడా ఈరోజు ఓం సౌమ్యాయ బుధగ్రహాయ నమః అనే మంత్రాన్ని జపం చేయడం వలన మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి చంద్రుని యొక్క రాహు యొక్క స్థితిగతుల వలన అనుకూలంగా లేకపోవడం వలన ఈరోజు మీ యొక్క పరిస్థితి గ్రహణం పట్టినటువంటి విధంగా ఉంటుంది. ఎటువంటి పనులు కాక చాలా ఇబ్బందికరంగా ఉండగలరు. కొద్దిగా ధన నష్టం అనేది కలుగుతుంది. వ్యవహార వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు రాగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి వారి యొక్క వ్యాపారం అనేది అనుకూలంగా లేక అధికమైన ధన నష్టం అనేది కలగగలదు. వస్త్ర వ్యాపారాలు మరియు కిరాణం హోల్సేల్ వ్యాపారాలు, ఇతరత్ర తినుబండారాలు మార్కెటింగ్ చేసేవారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, ఎలక్ట్రికల్, కంప్యూటర్, టెక్నికల్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి అనుకూలంగా ఫలితాలు లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. అధికమైన మనోవిచారంతో ఉంటారు. కాబట్టి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటానికి ఈరోజు ఉదయం 6 నుండి 8 లోపల చంద్రగ్రహానికి, రాహుగ్రహానికి అభిషేక పూజలు జరిపించుకొని బియ్యం, మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుక్రుడి యొక్క స్థితిగతుల వలన మంచి ఫలితాలు అనేటివి రాగలవు. ఈరోజు అందరూ కూడా ఓం చంద్రమసే రాహుగ్రహాయ నమః అనే మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి రవి యొక్క గ్రహచార స్థితిగతుల వలన అధికారం, ఆనందం, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత మరియు ప్రతి ఒక్కరూ కూడా అనుకూలంగా ఉండటం, బంధులాభం, మిత్రులతో కలయిక, వ్యాపారంలో అభివృద్ధి, ఆకస్మిక ధనయోగం, ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి యొక్క పదవి లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. దాంపత్య సుఖం అనుకూలంగా ఉంటుంది. మంచి జీవనం మీరు గడపగలరు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో అనుకూలమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభ గ్రహచార స్థితి వలన మీరు ఎటువంటి యొక్క రంగములో ఉన్నా, ఏ వ్యాపారములో ఉన్నా, ఎటువంటి యొక్క పని చేస్తున్నా, విద్య, ఉద్యోగ, వ్యాపార, వైద్య మరియు ఫ్యాక్టరీలు, వ్యవసాయ వ్యాపార రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క వ్యాపారాలలో మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు.
శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి బుధుడి యొక్క గ్రహచార స్థితుల వలన వ్యవహారంలో, వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. అనుకూలమైన ఫలితాలు రాగలవు. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు మరియు స్టీలు వ్యాపారాలు, ఇత్తడి వ్యాపారాలు ఇత్యాది ధాతు వస్తువులకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి సుఖమైన జీవనం ఈరోజు మీరు గడపగలరు. మరియు ఫైనాన్స్ పరంగా మంచి లాభం అనేది కలగగలదు. మరియు అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి ఆనందంగా ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి వ్యాపార లాభాలు కలిగి సుఖమైన జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శుభగ్రహచార స్థితి వలన మీ యొక్క వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందంగా ఉంటారు. గృహంలో సుఖశాంతులు కలిగి ఉంటాయి. మీ యొక్క వ్యవహారంలో మంచి ధనలాభం అనేది కలగగలదు. విద్యార్థులు చదువులో చక్కగా రాణించగలరు. ఉద్యోగంలో ఉన్నతమైన ఫలితాలు రాగలవు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం నెరవేరుతుంది. మరియు వాణిజ్యం, పాడి పరిశ్రమదారులకు మంచి లాభసాటిగా ఉంటుంది. ఈరోజు అధికమైన ధన రాబడి కలగగలదు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైన్, ఎంబ్రాయిడరీ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు టెక్నికల్ రంగాలలో ఉన్నవారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి శుభ గ్రహచార స్థితి వలన శుక్రుని యొక్క అనుకూలమైన ఫలితాలు కలిగి ఉండటం వలన ఈ రాశి వారందరూ మీ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఓం శీతలాయై నమః అనే మంత్రాన్ని జపం చేయండి. సానుకూలమైన ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో అధికమైన శుభ ఫలితాలు కలిగి ఉంటాయి మరియు ఆనందమైన జీవనం గడపగలరు. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మంచి లాభాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన ధన రాబడి అనేది కలగగలదు. మీ యొక్క ఉద్యోగంలో మంచి స్థానం మీకు లభిస్తుంది మరియు ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. మరియు భూమి క్రయ విక్రయాదుల వలన మంచి రాబడి అనేది కలగగలదు. కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉంటారు. అందరూ కూడా సుఖమైన జీవనం గడపగలరు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు.
మరియు విదేశీ సంబంధాలు మంచిగా బలపడతాయి. వ్యవసాయ వాణిజ్య పాడి పరిశ్రమదారులకు లాభసాటిగా ఉంటుంది ఈరోజు. మరి అన్ని రంగాల వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలన మీరు చేసేటువంటి పనిలో అధికమైన లాభాలు కలిగి ఉండగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా, ఏ ఉద్యోగంలో ఉన్నా, ఏ వ్యాపారం చేస్తున్నా ఆ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శుభ గ్రహచార స్థితి వలన మీరు ఏ వ్యాపారం చేస్తున్నా కానీ ఆ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉంటారు. శుభదాయకమైనటువంటి యొక్క రోజు ఈరోజు. అందరూ కూడా వ్యాపారాలలో మంచి లాభాలు కలిగి ఉంటారు. మీరు మొదలుపెట్టిన పని విజయవంతం కాగలదు. విద్యార్థులకు చదువులో చక్కగా రాణిస్తారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం లభించగలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ధన రాబడి బాగా ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన ధనలాభం కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభ గ్రహ సంచారం వలన మీరు చేస్తున్నటువంటి యొక్క పనిలో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శుభ శనిగ్రహ దృష్టి వలన మీ యొక్క పనులలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. మీరు ఏ పని చేసుకున్నా ఆ యొక్క పనిలో మంచి విజయం అనేది మీకు లభించగలదు. శుభ ప్రయాణం చేయుట, కుటుంబంలో మంచి సంతోషకరమైన జీవితం మీరు గడపగలరు. వ్యవహారంలో అనుకూలత, వ్యాపారంలో లాభాలు, ఆకస్మిక ధనలాభం, విద్యార్థులకు మంచి చదువు, ఉద్యోగస్తులకు మంచి స్థానం లభించుట ఇత్యాది యొక్క శుభ ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. మరియు గృహ సంబంధించినటువంటి శుభయోగాలు మీకు కలగగలవు. స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్, టెక్నికల్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మంచి ఆదాయం అనేది మీకు రాగలవు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి మంచిగా ఉండటం వలన సంతోషకరంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి శని యొక్క శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా, ఏ వ్యాపారం మీరు చేస్తున్నా ఆ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శని మరియు బుధుని యొక్క గ్రహచార స్థితి వలన మీ యొక్క పనిలో ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మంచి శుభ ఫలితాలు అనేటివి మీకు రాగలవు. అభివృద్ధి పదంగా అడుగులు వేస్తారు మరియు ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. కొద్దిగా ఆలోచించి మీరు అడుగులు వేయాలి. పెద్దల ఇంట్లో పెద్దవారి యొక్క సలహాలు మీరు తీసుకోవడం వలన ఏదైనా పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు అనేటివి రాగలవు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఇత్యాది రంగాలలో ఉన్నవారికి, నిత్యావసర వస్తువులు క్రయ విక్రయాలు చేసేవారికి, అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు శని బుధుల యొక్క శుభ దృష్టి వలన మీ యొక్క వ్యాపారంలో కానీ, వ్యవహారంలో కానీ, విద్యా ఉద్యోగ రంగంలో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ప్రతివారు ఈరోజు ఓం శివాయ నమః అనే మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గురువు యొక్క శుభస్థితి వలన అధికమైన ధనలాభం కలిగి ఉంటుంది. కుటుంబంలో మంచి జీవనం అనేది కలగగలదు. అందరూ సంతోషంగా ఉంటారు. మరియు విద్యార్థులు చదువులో చక్కగా రాణిస్తారు. వ్యవహారంలో, వ్యాపారంలో మంచి ఫలితాలు అనేటివి రాగలవు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అన్ని వ్యాపారాలు అనగా రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగాల్లో ఉన్నవారికి, వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు ఈరోజు మంచి లాభసాటిగా ఉంటుంది. అధికమైన ధనలాభం కలగగలదు. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి మరియు వాహనదారులకు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా, ఏ వ్యాపారం చేస్తున్నా కానీ ఆ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి రాగలవు. ఆనందమైనటువంటి ఒక జీవనం మీరు గడుపుతారు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గురు యొక్క శుభ దృష్టి వలన అధికమైన ధనలాభం కలిగి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఓం గురుగ్రహాయ మమ స్వర్ణ ధాన్యవృద్ధిం కురు కురు స్వాహ అనేటువంటి యొక్క మంత్రాన్ని మీరు జపం చెయ్యండి. సానుకూలమైనటువంటి యొక్క ఫలితాలు మీకు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్.